Hello friends, ఈరోజు May 16 evening after 4 o'clock there was a drizzling rain అనమాట. ఇంత ఎండలో ఒక ఒయాసిస్ లాగా మంచి వర్షం పడింది. ఇప్పుడు జస్ట్ ఇది వర్షం ఒక 20 మినిట్స్ వర్షం పడింది, అంతకన్నా ఎక్కువ పడలేదు. 20 మినిట్స్ వర్షము చాలా మందికి రెండు అనమాట. ఒకరికి పండుగ అయితే ఇంకొకరికి దండగ లాగా, ఒకరికి నరకం లాగా ఉన్నాయి. రోడ్డు మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ రోడ్లన్నీ జామ్ అయిపోయినాయి, డ్రైనేజ్ నాలాలన్నీ పొంగి పొర్లుతున్నాయి. కానీ నాకు ఒక పండుగ, ఎందుకంటే I'm already made a system అనమాట. Catch the rain where it falls అంటే I install rain water filter ఇక్కడ ఇన్స్టాల్ చేసుకున్నాను. జస్ట్ చిన్న వర్షం వచ్చింది. ఇప్పుడు చిన్న వర్షంలో మీరు చూస్తే just see that how much water it is coming. See, this is a fast water వస్తూనే ఉంది, it's fresh water. And ఈ వాటర్ను మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ నుంచి నేను స్టోర్ చేసుకుంటున్నా. ఇక్కడ నాకు సంపు ఉంది. ఈ సంపులో ఫుల్ ఫ్లెడ్జ్ వాటర్ వస్తూ ఉంది. చూడండి, ఇంత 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 వాల్యూమ్ వాటర్ వస్తుంది. This is a very clean water and clear water. This water is very clean and clear. So just see that. This is the first, and nature will give you water like this. This is Amrutam. You can say Amrutam. ఇప్పుడు ఇది జస్ట్ ఒక 20 మినిట్స్లో సంపు నిండిపోతుంది. ఈ సంపు నిండిన తర్వాత నెక్స్ట్ ఏమైపోతుందంటే ఇది ఇక్కడ నుంచి గ్రౌండ్కు మళ్ళీ రీఛార్జ్ అయిపోతుంది. సో హైదరాబాద్ లాంటి నగరంలో 94% వాటర్ రన్నింగ్ ఆఫ్ అవుతుంది, అర్బన్ ఫ్లడ్స్ వస్తున్నాయి. ఇప్పుడు మీరు ఎక్కడైనా చూస్తే హైదరాబాద్లో మీరు ఎవరైనా చూడండి, ఎక్కడైనా చూడండి, వర్షం పడిన జగలో మొత్తం ఫ్లడ్డింగ్ ఉంటుంది, రోడ్ అంతా ఫ్లడ్డింగ్ ఉంటుంది. కారణం ఏంటంటే ఎవరు కూడా రెయిన్ వాటర్ ఫిల్టర్ పెట్టలేరు. ఎంటైర్ వచ్చిన వర్షం అంతా రోడ్డు మీదకి పోతుంది. ఇంత ప్రెషర్ వాటర్ ఒక చిన్న బిల్డింగ్ నుంచి ఇంత వాటర్ లోపలికి పోతుందంటే జస్ట్ ఇమాజిన్ హైదరాబాద్లో ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, ఈ వాటర్ అంతా రోడ్డు మీదకి పోతుంది. రోడ్డు మీద పోయింది, నాలాలు ఇవన్నీ పొంగి పొర్లుతున్నాయి, పైపు డ్రైనేజీలు పొంగి పొర్లుతున్నాయి, రోడ్లన్నీ జామ్ అయిపోతున్నాయి, ట్రాఫిక్ అంతా అంతరాయం కలుగుతుంది. వీటన్నిటికీ ఒకటే ఒక single solution, install every home this rain water harvesting filter. ఈ filter it is very cheap అనమాట. Just 2 container, 2 tanker water మీరు కొనుక్కుంటే ఎంత కాస్ట్ పడుతుందో అంతే అనమాట. As a social responsible citizen, as a social entrepreneur, I'm ready. నేను మీకు అందరికీ ఉచితంగా కన్సల్టెన్సీ ఇవ్వడానికి రెడీగా ఉన్నా, లో కాస్ట్ రెయిన్ వాటర్ ఫిల్టర్ ఇవ్వడానికి రెడీగా ఉన్నా. కేవలం మీరు చేయాల్సింది ఒకటే ఒకటి, నేను ఒక నంబర్ ఇక్కడ నేను నా ట్విట్టర్లో కానీ లేకపోతే నా సోషల్ మీడియాలో పెడతాను. ఈ నంబర్కు మీరు ఎవరైనా కావాలనుకుంటే just call me and I'm always available to conserve water, save water for the future generations, because Hyderabad is every day rapidly Going down water, ground water. So it is our each and every citizen responsibility to save water, conserve water, and water is life. Without water, there is no life. Thank you so much. And I am very happy today. I am celebrating the first rain. Thank you so much.